ಇವ್ ಎಕ್ <laughs> <do you> <laughs> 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 పోటీ ఆలోచించి నేను చదువుతుంది అన్ని ఉన్నాయంటే ఆయన యాసో ఆయన అంత పల్లెటూరులో పుట్టి పల్లెటూరులో పుట్టిన యాస ఆయన జోకులు ఆయన కథ ఆయన భగవాలని చెప్తుంటే నమస్కారం నమస్కారం మారు పెద్ద బతులం నేను రానే అనుకుంటున్నావా బంధుత్వం మానగో తగ్గు ఒప్పుకోరు ఒప్పుకోరు రాజు కూడా కనీ చెప్తే మాటలుంటే ఎవరు బ్రాహ్మణ బాగుండ పరిస్థితుల్లో ఉన్నారో నీ యాసమానో కృషి ఏమి పోతాం నా చేత కదా చేత కదా అనుకుంటారా దీనికన్నా పంట పుట్టుకోవచ్చు కానీ ఈ సమాజం ఒప్పుకోదు నేను ఫోన్ చేసిన మంచి స్టేజ్లో ఏంది మీ అన్నట్టు ఎంతమంది చూసినా నా గడ్డము ఇందుకు ఎన్నిక సిద్ధార్థ రెడ్డి ఎలర్ట్ బాగుంటు పండగ నా దగ్గర ఉన్నాయన్నీ నేను వచ్చి చెప్పు సమాజం ఒప్పుకోదు మా ఇప్పుడు కూడా చాలా స్నేహిగా ఏదో మాట్లాడుతుంటావు పనికిలో నాన్న పనికిలో